ఈ వ్యవస్థను మన కంట్రోల్లోకి తేవాలంటే, ఉదాహరణకు లోపాలు వారు అన్నారు ఇందాక, లోపాలను చర్చిస్తే చాలా ఉన్నాయని. రామాండ కథలెల్ల మేమెరుంగనివే, కాటమరాజుకు కర్ణుడోడే, భారత యుద్ధాన బాలరాజొక్కడు కుంభకర్ణుని వట్టి గుద్ది సంపే. మన చరిత్రకారులు చరిత్రను ఎట్లా వంచన చేశారో చెప్పడానికి పెద్దలు ఎంవీఆర్ శాస్త్రి గారు ఒక శతకంలోని ఒక పద్యాన్ని తన ఏది చరిత్ర పుస్తకంలో పేర్కొన్నారు. రామాండ కథలెల్ల మేమెరుంగనివే, కాటమరాజుకు కర్ణుడోడే. రామాయణ కథల్లోనంట కాటమరాజుడు వచ్చి కర్ణుని ఓడించాడట. భారత యుద్ధాన బాలరాజొక్కడు కుంభకర్ణుని బట్టి గుద్ది చంపే. భారత యుద్ధంలో కుంభకర్ణుణ్ణి బాలరాజు గుద్ది చంపాడట. ఇంత వక్రీకరణ చరిత్ర ఈ దేశంలో జరిగినప్పుడు ఆ చరిత్రకు కావలసినటువంటి ప్రామాణిక తత్వాన్ని అందించేటటువంటి శక్తి ఈ దేశం యొక్క ప్రభుత్వ ఆధీనంలో ఉన్న వ్యవస్థల్లో ఉంది.